ఉత్తరాంధ్రలో అత్యంత వెనుకబడిన సొండి కులాన్ని కేంద్ర ఓబీసీ జాబితాలో చేర్చాలని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు హోంమంత్రి అమిత్ షాను కలిసి విజ్ఞప్తి చేశారు. ఎంపీగానే కాకుండా కేంద్ర మంత్రిగా వ్యవహరిస్తున్న రామ్మోహన్ నాయుడు తమ కులాలను ఓబీసీ జాబితాలో చేర్పించాలని చేస్తున్న ప్రయత్నం పట్ల నవ్యాంధ్ర సొండికుల సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడు నమలపూరి కోటేశ్వర చౌదరి కృతజ్ఞతలు తెలిపారు. కేంద్ర మంత్రి అమిత్ షాను కలిసిన రామ్మోహన్ నాయుడు ఇప్పటి వరకు ఓబీసీ జాబితాలో చేర్పించేందుకు లభించిన గ్రీన్ సిగ్నల్స్ను ఆయన ముందుంచారన్నారు. కేంద్ర మంత్రిగా ఓబీసీ కమిషన్ చైర్పర్సన్ హన్రాజ్ గంగారం ఆహిర్ ఈ కులాలను కేంద్ర ఓబీసీ జాబితాలో చేర్చాలని ఇదివరకే సిఫార్సు చేశారు. ఈ అంశం దీర్ఘకాలికంగా కేంద్రం వద్ద పెండింగ్లో ఉందని అమిత్ షాకు వివరించారు. పై కులాల జనాభా పన్నెండు లక్షల వరకు ఉంటుంది. వారిలో తొంభై శాతం మంది దారిద్ర్య రేఖకు దిగువనే జీవిస్తున్నారని, దీర్ఘకాలంగా ఉన్న వారి డిమాండ్ను సాధ్యమైనంత త్వరగా పరిష్కరించాలని రామ్మోహన్ నాయుడు అమిత్ షాను కోరడం పట్ల కోటేశ్వర చౌదరి మాట్లాడుతూ ఓబీసీ ప్రతిపాదనలున్న అన్ని కులాల వారు రుణపడి ఉండాలన్నారు. గతంలో తాము ఢిల్లీ వెళ్లి కలిసినప్పుడు అనంతరం కూడా రామ్మోహన్ చేస్తున్న ప్రయత్నం అంతా ఇంతా కాదన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇతర వెనుకబడిన తరగతుల ఓబీసీ కేంద్ర జాబితాలో సొండి కులస్తులను, శిష్టకర్ణాలు, కళింగ వైశ్యులు, తూర్పు కాపు మరియు అరవల కులాలను చేర్చాలని దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న డిమాండ్ను కేంద్ర హోంశాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్లడంతో తమ సుదీర్ఘ కాలం నుండి పెండింగ్లో ఉన్న సమస్యకు పరిష్కారం లభిస్తోందని కోటేశ్వర చౌదరి అభిప్రాయపడ్డారు. ప్రయోజనం కోసం పైన పేర్కొన్న ఓబీసీ కులాల సామాజిక మరియు విద్యాపరమైన వెనుకబాటుకు సంబంధించి ఇతర సహాయక డేటాతో పాటు ఈ కులాల సంఘాలను ఓబీసీ సెంట్రల్ లిస్టులో చేర్చాలని నేను సామాజిక న్యాయం మరియు సాధికారిత మంత్రిత్వ శాఖకు లేఖ రాసినట్లు రామ్మోహన్ నాయుడు అమిత్ షా దృష్టికి తీసుకువెళ్లడంతో పాటు ఈ కులాలు సుమారు పన్నెండు లక్షల జనాభా కలిగి ఉన్నాయని కూడా చెప్పడం గొప్ప విషయంగా పరిగణించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన వర్గాల్లో ఉన్నాయి. పేద ఆర్థిక, సామాజిక మరియు విద్యా స్థితిగతులు ఉన్నాయి. వారి జనాభాలో తొంభై శాతం మంది పేదరిక రేఖకు దిగువన నివసిస్తున్నారు. వారి పిల్లల చదువును కొనసాగించుకోవడానికి ఇబ్బంది పడుతున్నారన్నారు. ఇలా అనేక వాస్తవ సమస్యలపై రామ్మోహన్ నాయుడు అమిత్ షాకు అందజేయడం సొండి కులస్తుల తరపున రుణపడి ఉంటామని నమలపురి కోటేశ్వర చౌదరి పేర్కొన్నారు.